చూడు వాణి, నువ్వెక్కడుంటే చెల్లి కూడా అక్కడే ఉండాలనుకుని నేను మిమ్మల్ని ఇద్దరినీ ఒకే ఇంటికి కోడళ్లుగా పంపిస్తున్నాను. అక్కడ ఎటువంటి మాట పడకుండా కలుపుగోలుగా ఉండండి. చెల్లికసలే తనే ఈ లోకంలో చదువుకున్న అమ్మాయి అన్నట్టు పొగరుంటుంది. నువ్వే దానికి మంచి చెడు చెప్పాలి అంటూ సుశీల తన కూతురు వాణికి చెప్తూ ఉంది. అప్పుడు వాణి, అమ్మా నువ్వేం భయపడకు, చెల్లిని నేను దారిలో పెడతానుగా. అయినా పుట్టింట్లో ఉన్నట్టు ఎవరైనా మెట్టినింట్లో కూడా ఉంటారా ఏంటి? ఇక్కడంటే గారాబం పెరిగి అలా ఉందంతే. ఏమోనే వాణి, అదక్కడ కూడా ఏం పని చేయకుండా కుర్చీలో కూర్చొని తన అత్తగారిని టీ పెట్టు అనుకుంటే అదే చాలు. అబ్బా అమ్మా, అది చదువుకున్న అమ్మాయి, దానికి తెలీదా ఎక్కడెలా ఉండాలో? నాకు తెలిసి దానికి తల పొగరు తప్ప ఇంకేం లేదు, తెలీదు. సరే, ఇప్పటికే ఆలస్యమైంది, ఇంక బయలుదేరండి అంటూ సుశీల తమ ఇద్దరు కూతుర్లని అత్తగారింటికి పంపించడానికి బస్టాండ్ దగ్గరికి తీసుకెళ్ళింది. బస్సు ప్రయాణికులతో ఉంది. చెల్లి, బస్సొచ్చింది, తొందరగా ఎక్కవే అంటూ తన చెల్లి సీతకి చెప్పింది. అప్పుడు సీత బస్సులోని ప్రయాణికుల్ని చూసి, నో I can't. ఆ మాటలు అర్థం కాని వాణి, ఇది కార్ కాదే బస్సు. ఓ నో అక్కా, ఇది బస్సే. I know, but this bus is so full. అంటే బస్లో చాలా మంది జనాలున్నారు, కూర్చోవడానికి సీట్ కూడా లేదు. నేను రాను ఇందులో. ఏంటి బస్లో జనాలున్నారా? పోయి ఓ మూలన నిలబడు, ఆ దేవుడు రెండు కాళ్ళు ఇచ్చాడుగా అంటూ సుశీల కోపంగా సీతని తిడుతుంటే వాణి మధ్యలో కలగజేసుకుని, అమ్మా నువ్వాగు, అలా కాదు చెల్లి, ఇప్పుడు ఈ బస్సు వెళ్ళిపోతే మళ్ళీ ఏ రాత్రికో ఉంది, అప్పటి వరకు మనం ఎదురు చూడలేంగా, ఈ ఒక్కసారి ఇందులో వెళ్దాం అంటూ వాణి ఎలాగోలా తన చెల్లి సీతని ఒప్పించి బస్సు ఎక్కించింది. అలా అక్క చెల్లెళ్ళిద్దరూ అత్తగారింటికెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి చక్కగా రెస్ట్ తీసుకున్నారు. మరుసటి రోజు ఉదయమే వాణి లేచి తన గదిలో నుండి బయటకి రాగానే వాణి అత్తయ్యగారైన రాధమ్మ చీపురు పట్టుకుని ఊడుస్తూ ఉంది. అది చూసిన వాణి, అయ్యో అత్తయ్యగారు, మీరప్పుడే లేచేశారా? ఆ చీపురు నాకివ్వండి, నేనూడుస్తాను అంటూ వాణి తన అత్తయ్య దగ్గరున్న చీపురు తీసుకునే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు రాధమ్మ, అయ్యో మరేం పర్వాలేదమ్మా, నాకిదలవాటే, నువ్వెళ్ళి పడుకో, నిన్నంతా జర్నీ చేసి అలసిపోయావుగా. అయ్యో అలాంటిదేం లేదత్తయ్యా, ముందా చీపురివ్వండి అంటూ వాణి తన అత్తయ్య చేతిలో ఉన్న చీపురు తీసుకుని ఊడుస్తూ ఉంది. అది చూసి రాధమ్మ ఎంతగానో సంతోషించింది. అత్తయ్యగారు మీరెళ్ళి చక్కగా పడుకోండి, పనులన్నీ అవగానే నేనే వచ్చి నిద్రలేపుతాను. అమ్మా వాణి, మీ చెల్లికి పొద్దున లేచే అలవాటంతగా లేనట్టుంది.
అంటూ రాధమ్మ మెల్లిగా సీత గురించి ఆరా తీయటం మొదలెట్టింది. అంటే అది అత్తయ్య గారు, అలా ఏం లేదు, తను కూడా పొద్దున్నే లేస్తుంది, కానీ నిన్నంతా జర్నీ చేసి అలసిపోయినట్టుగా ఉంది అని కవర్ చేసింది వాణి. తర్వాత వాణి ఇంటి పనులన్నీ చేస్తుంది. రాధమ్మ వెళ్ళి పడుకుంది. చాలాసేపటి తరువాత అత్త రాధమ్మ వచ్చి చూడగా వాణి అన్ని పనులు చేసి టిఫిన్స్ కూడా రెడీగా పెట్టింది. అది చూసిన రాధమ్మ, ఇంత తక్కువ సమయంలో ఇన్ని పనులు నేను కూడా ఎప్పుడూ చేయలేదు వాణి అంటూ రాధమ్మ వాణిని మెచ్చుకోలుగా చూసి సీత కోసం అటూ ఇటూ చూస్తూ ఉంది. కాని తనకెక్కడా సీత కనిపించలేదు. ఏంటి వాణి, మీ చెల్లి సీతెక్కడా? స్నానమేమైనా చేస్తుందా అని అడుగుతుండగా అప్పుడు సీత తన గదిలో నుండి ఆవలించుకుంటూ బయటకొచ్చింది. హో అక్క, నాకు బెడ్ కాఫీ ఇవ్వవా అంటూ అడిగింది. ఆ మాటకి రాధమ్మ ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి సీత, ఇప్పుడా లేవటం? మీ అక్క ఎప్పుడు లేచిందో తెలుసా? మా అక్క రోజూ చేసే పనులేగా ఇవన్నీ. అక్క కాఫీ అంటూ మళ్ళీ అడిగింది. అత్తయ్య రాధమ్మకేమీ అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయింది. సీత అలాగే వచ్చి హాల్లో ఉన్న కుర్చీలో కూర్చొని పేపర్ పట్టుకుని చదువుతుంది. అది చూసిన అత్త రాధమ్మ, ఏంటి కోడలా ఇది? మీ అక్క పనిచేస్తుంటే నువ్విలా పేపర్ పట్టుకుని చదువుతున్నావు, వెళ్ళి అక్కకి సాయం చేయొచ్చుగా. ఏంటత్తయ్యా మీరు కూడా మా అమ్మలా మాట్లాడుతున్నారు? మా అక్కంటే చదువుకోలేదు, కానీ నేను డిగ్రీ చేశాను తెలుసా? అయితే? అయితేనా అత్తయ్యా, నేను గరిట పట్టుకుని ఇంట్లో పని చెయ్యను, ల్యాప్టాప్ పట్టుకుని ఆఫీస్లో కూర్చొని పని చేస్తాను. ఇప్పుడైతే ఏం ఉద్యోగం చెయ్యట్లేదు కదా కోడలా. ఏంటత్తయ్యా మీరు మాట్లాడేది? ఇప్పుడు ఉద్యోగం చేయకపోతే ఏంటి? నేను చదువుకున్న దాన్ని, ఇలాంటి పనులు అవి నేను చెయ్యను అంటూ సీత అక్కడి నుండి కోపంగా లేచి, అక్క కాఫీ నా బెడ్రూంలోకి తీసుకురా అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. అలా సీత రోజూ ఏ పని చేయకుండా ఇంట్లో కాలు మీద కాలేసుకుని దర్జాగా అందరి చేత పనులు చేయించుకుంటూ ఉంది. ఓ రోజు సీత భర్త అయిన గిరి తన ఫ్రెండ్స్ని తీసుకుని ఇంటికొచ్చాడు. తన ఫ్రెండ్స్కి తన అన్నయ్య వదినని అందర్నీ పరిచయం చేశాడు. వాణి అందరి కోసం వంటలు చేస్తుంది. అప్పుడు గిరి మిత్రుడైన సీను,
సీత, తాగడానికి కొద్దిగా నీళ్ళిస్తావా?
అక్కా ఇక్కడ నీళ్లు కావాలంట అంటూ తన అక్కకి పని చెప్పింది. అప్పుడు గిరి,
సీత, వదినేదో పని చేస్తుందిగా, నువ్వెళ్ళి తీసుకురా.
ఆ మాటకి సీత కోపంగా అందరి ముందు, ఏంటి నేను వాటర్ తీసుకొచ్చివ్వాలా? What nonsense are you speaking అంటూ పెద్దగా అరిచింది. అప్పుడు రాధమ్మ, ఏంటే కోడలా, ఇప్పుడు వాడన్న దాంట్లో తప్పేముంది చెప్పు? వాటర్ తీసుకురమ్మనే కదా అన్నాడు. అదే ఎలా చెప్తాడత్తయ్యా, నాకింటి పనులెలా చెప్తాడు? నేను డిగ్రీ చదివింది ఇలా అందరికీ వాటర్ ఇవ్వడానికా? ఆ మాటలకి అత్తయ్య రాధమ్మకి కోపమొచ్చింది. ఓ, నువ్వుగాక చేశావమ్మా డిగ్రీ. పెళ్ళయి ఇప్పటికీ సంవత్సరం దాటింది. అప్పుడెప్పుడో మొదట్లో అన్నావు నేను ఉద్యోగం చెయ్యాలి అది ఇది అని. తీరా చూస్తే ఇంట్లోనే ఉంటున్నావు తప్ప ఒక్క పని చెయ్యట్లేదు అంటూ సీతని నిలదీసింది. అప్పుడు సీత, చిచి, చదువులేని మీలాంటి వాళ్ళకేం తెలుస్తుంది నాలా చదువుకున్న అమ్మాయి కష్టాలు? ఎప్పుడైనా బయటికి వెళ్ళి ఇంటర్వ్యూకి అటెండ్ అయితే తెలుస్తుంది. అసలు ఏబీసీలు కూడా రావు మీకు. మీతో నాకేంటి అత్తయ్యా, ఇక నుండి నేను ఇంట్లో ఉండలేను, మేం వేరే కాపురం పెడతాం అంటూ చెప్పింది. ఆ మాట విన్న అక్కవాణి, చెల్లి ఏంటే ఆ మాటలు, చిన్న పెద్ద తేడా లేకుండా? అయినా ఈ వేరే కాపురమనే ఆలోచన ఎందుకొచ్చింది నీకు? లేకుంటే ఏంటక్కా, ఎప్పుడు చూడు నన్నింటి పనులు చేయమని అంటుంది. పెన్ను పట్టుకున్న చేతితో ఇప్పుడు స్క్రబ్ పట్టుకుని గిన్నెలు కడగాలా ఏంటి అంటూ నోటికేదొస్తే అది మాట్లాడుతూ ఉంది. దాంతో గిరి ఫ్రెండ్స్ అందరూ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. సరే, ఇన్ని మాటలన్నాక నీకు నచ్చింది చేసుకో అంది రాధమ్మ. దాంతో సీత గదిలోకి వెళ్ళి తన వస్తువులన్నీ ప్యాక్ చేసుకుంటూ ఉంటే అప్పుడు తనకొక పేపర్ కనిపించింది. దానిలో తన అత్తయ్య ఫోటో ఉండి state first rank in PG అని రాసుంది. అది చూసిన సీత ఆశ్చర్యపోయింది. ఏంటండి ఇది?
ఇన్ని రోజులు నువ్వేదో నేను మాత్రమే చదువుకున్నమ్మాయినంటూ ఉంటావుగా. మా అమ్మ ఇప్పటికీ 3 పీజీలు చేస్తుంది. పైగా తను పెద్ద కాలేజ్లో ప్రొఫెసర్గా కూడా రిజైన్ చేసింది
అంటూ గిరి రాధమ్మ గురించి చెప్పాడు. అప్పుడు సీతకి ఏం చెప్పాలో అర్థం కాక తలదించుకొని ఉంది. అప్పుడే ఆ ఇంటికి ఒక పోస్ట్ మ్యాన్ వచ్చి పోస్ట్ ఇచ్చాడు. ఇదేంటి మనింటికి పోస్ట్ మ్యాన్ వచ్చాడు అనుకుంటూ వెళ్ళి చూడగా రాధమ్మ ఆ పోస్ట్లో వచ్చిన లెటర్ చూసి, వాణి, నీకు పెద్ద కాలేజ్లో సీటొచ్చింది అని వానికి చెప్తుండగా సీతకి ఏమీ అర్థం కాలేదు. ఏంటి కోడలా, ఇన్ని రోజులు మా అక్క చదువులేనిది, అందుకే ఇంటి పనులు చేస్తుంది అంటూ ఉండేదానివిగా. ఇప్పుడు మీ అక్క నీకంటే మంచి మార్కులతో నీకంటే పెద్ద కాలేజీలో చదవబోతుంది అంటూ వానికి వచ్చిన లెటర్ చూపించింది. అది చూసిన సీత తలదించుకుని తను ఇన్ని రోజులు చేసిన పనులు తలుచుకుని, మీరిద్దరూ నన్ను క్షమించాలి అత్తయ్య, మీరంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్నా ఏ రోజు కూడా నాలా పొగరుగా ఉండకుండా ఇంటి పనులు చేస్తున్నారు. ఇంకా ఒక పక్క నాకంటే పెద్ద కాలేజీలో సీట్ తెచ్చుకున్న మా అక్క నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా నేను అడిగిన అన్ని పనులు చేస్తుంది అంటూ వాళ్ళిద్దరి కాళ్ల మీద పడింది. ఇక ఆ రోజు నుండి సీత ఇంటి పనుల్లో సాయం చేయటం మొదలెట్టింది.